శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్గురుచరణారవిందాభ్యో నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతు, భాద్రపదమాసం, కృష్ణపక్ష అమావాస్యాతిథి భానువాసరః. అనగా ఇరవై ఒకటో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం రోజున అమావాస్య ఖడ్గగస్త చూడామణి నామక రాహుగస్త సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. ఈ సూర్యగ్రహణము ఆదివారం అమావాస్య రోజున పసిఫిక్ మహాసముద్రమందు, న్యూజిలాండ్ అందు, అంటార్క్టికా మహాసముద్రమందు, అలాగే ఆస్ట్రేలియా, అలాగా ఫిజీ దేశాల్లో ఈ సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. మన భారతదేశంలో ఎక్కడా ఈ గ్రహణము కనిపించదు. కనుక మనం ఏ విధమైన నియమాలు పాటించవలసిన అవసరము లేదు. ఇది ఏ రాసులపైన ఏ నక్షత్రం వారికైనా సరే ఎటువంటి ప్రభావం కూడా చూపించదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఈ రాశి వారికి ఎలా జరిగిపోతుంది, ఈ నక్షత్రం వారికి ఎలా జరిగిపోతుంది అని ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా ఎవరి మాట కూడా నమ్మవద్దు. భారతదేశంలో ఈ సూర్యగ్రహణము ఎక్కడా కనిపించదు. మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. తిథి వారము కలిసి వచ్చింది కాబట్టి సాధకులకు మాత్రం ఇది అద్భుతమైన రోజుగా పనిచేస్తుంది. గురువు ద్వారా మంత్రదీక్ష తీసుకుని సాధనా క్రమంలో ఉన్న వారికి మాత్రం ఇది అద్భుతమైన అవకాశంగా చెప్పుకోవచ్చు. చివరగా చెప్పదగ్గది ఏదంటే, ఈ సూర్యగ్రహణం ఎవరి మీద ఎటువంటి ప్రభావం చూపించదు. కనుక ఏ విధమైన నియమాలు పాటించవలసిన అవసరం అయితే లేదు. అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చక్కగా హాయిగా ప్రశాంతంగా చేసుకోండి. ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఉండవు. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.